హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Ravi and welcome back to my channel Ravi's vacation vibes. Mahakumbh Mela Triveni సంగమంలో పుణ్యస్నానం చేసి పాపాల నుంచి విముక్తి అయితే పొందొచ్చు. అందుకే దేశ విదేశాల నుంచి సాధువులు, అఘోరాలు, సాధారణ యాత్రికులు prayagraj త్రివేణి సంగమంలో స్నానాలు అయితే చేస్తున్నారు. అయితే జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య రోజు చేసే కుంభమేళ స్నానానికి ఒక ప్రత్యేకత అయితే ఉంది. అదేంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. చూసే ముందు దయచేసి నా వీడియో లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కుంభమేళ జరుగుతున్న ఈ సమయంలో మౌని అమావాస్య ప్రత్యేకమైనదిగా చెప్పొచ్చు. పద్మపురాణం, గరుడ పురాణంలో కుంభమేళలో నది స్నానం ప్రాముఖ్యత అయితే తెలుపబడి ఉంది. అయితే ఈరోజు మౌన దీక్ష పాటిస్తూ మౌనంగా అయితే ఉండాలి. మహాశివరాత్రి ముందు వచ్చే అమావాస్య కావడంతో సాధువులు, యోగ సాధువులు దీన్ని పవిత్రంగా అయితే భావిస్తారు. కుంభమేళ సమయంలో మౌని అమావాస్య రోజు పవిత్రమైన రోజు. అందుకే కొత్తగా నాగసాధువులో చేరేవారికి ఈ రోజులో అయితే శిక్షణిస్తారు. అంతేకాకుండా మౌని అమావాస్య రోజు విష్ణుమూర్తి కూర్మావతారంలో పూజలు అందుకున్న రోజు అని చెప్తూ ఉంటారు. అందుకే ఈరోజు కుంభమేళ సంగమంలో స్నానం చేసి ఈ కూర్మావతారానికి అంకితం చేయటం వలన చేసిన పాపాల నుంచి అయితే విముక్తి పొందొచ్చు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మౌని అమావాస్య రోజు సూర్యుడు, చంద్రుడు మరియు గ్రహాల ప్రభావం ప్రకృతి, నది జలాలు మరియు మనుషులపై అయితే ఉంటుంది. ఈ సమయంలో నది స్నానం చేయటం వలన ఆ శక్తులను మనం అయితే ఆవహించినట్లు అవుతుంది. మౌని అంటే సంస్కృతంలో నిశ్శబ్దం. మౌనవ్రతం ద్వారా ఈ దీక్షనైతే పాటిస్తారు. దీనివలన మనసు శాంతించి ఆత్మ ఏకాగ్రతనైతే పొందుతుంది. అందుకే కొత్తగా నాగసాధువుల్లో చేరేవారికి ఈరోజే శిక్షణ అయితే మొదలు పెడతారు. అందుకే ఇంతటి ప్రత్యేకత ఉన్న ఈ మౌని అమావాస్య రోజు దాదాపు పది కోట్ల మంది యాత్రికులు కుంభమేళ షాహీ స్నానాలు చేస్తారని అంచనా. దీనికోసం భారతీయ రైల్వే ఏకంగా నూట యాభై స్పెషల్ ట్రైన్స్ అయితే ఏర్పాటు చేసింది. ఫ్రెండ్స్, ఈ మౌని అమావాస్య రోజు మహాకుంభమేళ స్నాహి స్నానానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే దయచేసి నా వీడియో లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.